Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 320 రూపాయలండి. అండ్ ఆ తర్వాత సూపర్ టాప్ 300, 280, 260, 270. సో ఇవన్నీ సూపర్ టాప్లు అనమాట. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క టాప్ రేట్ అనేది పెరిగింది. అండ్ క్వాలిటీ ఉన్నటువంటి టమోటాలకు అయితే కొంచెం బెటర్ ప్రైజెస్ అని చెప్పొచ్చండి. ఉన్న ప్రైజెస్లో బెటర్ ప్రైజెస్. అండ్ క్వాలిటీ తక్కువగా ఉంటే కనుక 40, 50, 100 అండ్ 150, 200. సో ఈ ప్రైజెస్ లోపలే నడుస్తున్నాయి నేల మీద కాయలు, క్వాలిటీ తక్కువగా ఉన్నటువంటివి. అండ్ స్టేకింగ్ అయి ఉంటే గనక 200 రూపాయల పైన, అంటే 220, 230, 240, 250 అండ్ 270 అండ్ 300. ఇప్పటికీ సూపర్ టాప్ 320 రూపాయలు. ఇదండి ఇన్ఫర్మేషన్ అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. And thank you for watching this video and happy Krishnashtami అందరికీ కూడా. Thank you.